దేవకీ పరమానంద సూర్యస్య రశ్మిషు
కాలైర్హరిప్రమాపన్నైః ఇంద్రాయాహి సహస్రయుగ్
రుచరాస్తవ
వామదేవాయ నమో
నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే చ నమః ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఏసీ రూమ్ బాగానే ఉందా? రూమ్ బాగానే ఉందా?
ఎలా ఉన్నా మనకి
బాగానే ఉందా?
భంజన్ సేనాః ప్రవృణో యుధాజయన్నస్మాకమేధ్యభితారథానాం గోత్రభిగం కిమనూ స జాతా అనువీరయధ్వమింద్రగో సఖాయో రసగౌరబద్ధం
स्वाहा शर्म यच्छतु.
పుష్పైరసమాయుధైః
కాళీర్హరిస్వమాపన్నైదృకः సంవత్సరో విషు.
ఓం నమో అస్తు
సర్వేభ్యో ఏ కే చ పృథివీమనో
నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం.
ఇప్పుడు గానం కూడా చేసి
నమస్తస్యై నమస్తస్యై.
కలశాల్లో ఉన్న దేవతలందరికీ కూడా శ్రీ స్వామీజీ వారు ఇక్కడి నుంచి ఆరతి చేస్తారు.
జస్ట్ మెయిన్
ఏ మురుగనకు.
కూడా ప్రతిష్ఠ.
గ్రీవో लोहितः उदैनं गोपादृशन्नदृशन्नुदहार्यः उदैनं विश्वाभूतानि सदृष्टो मृडयाति नः। नमो अस्तु वीरते नमः। नमः सहमानाय प्रथम आशवे चाजिराय च नमः शीघ्रियाय च शूराय चारभिन्दवे च नमो वरूथिने रुद्रं नमोऽभिदेवमसूरन्दुवस्य आनयं मे भगवत्तरः।
పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు స్థాపన చేసిన దివ్యమైన క్షేత్రం మన ఏలూరులో ఉంది. నం దత్తనాథ క్షేత్రం. దత్తాత్రేయ స్వామి, గణపతి, శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ స్వామి, సచ్చిదానందేశ్వర శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విశేషంగా సర్పదేవతల ప్రతిష్ఠ చాలా అద్భుతంగా జరుగుతోంది. ఇక్కడ మూడు చుట్టులు సర్ప ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి సంకల్పం చేసుకుని రెండు చుట్ల ప్రతిష్ఠ పూర్తి అయింది. మూడవ చుట్టు ఈరోజు ప్రతిష్టలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఆరు మంది వచ్చి ప్రతిష్టలు చేసుకుంటున్నారు. ఇక్కడ స్వామివారిని ఏమి ప్రార్థన చేసి మనస్సులో సంకల్పం చేసుకుని సేవ చేసినా కూడా వెంటనే నెరవేరటం అనేది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామికి పూర్ణఫలం కట్టుకోవటం చాలా విశేషం. రామాయణంలో సీతా అమ్మవారు ఆంజనేయ స్వామికి ఒక వరం ఇచ్చారు. అష్టసిద్ధి నవ నిధికే దాత అసవర దిన్హ జానకి మాత అని. అంటే ఆ సీతా అమ్మవారిని వెతుక్కుంటూ వచ్చి ఆయన కనుక్కున్నారు, రాముల వారికి ఆ విషయాన్ని చెప్పారు. సీతా అమ్మవారి దుఃఖం నివారణ చేశారు, రాముల వారి దుఃఖ నివారణ చేశారు. కనుక ఆంజనేయ స్వామిని ఎవరు స్మరణ చేస్తారో సీతారామనామ స్మరణపూర్వకంగా వారికి ఆంజనేయ స్వామి సకలము అనుగ్రహిస్తారు. అటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని ఇక్కడ స్వామిజీ వారు ప్రార్థన చే ప్రతిష్టాపన చేశారు. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ అని స్వామిని ప్రార్థన చేసుకుని పూర్ణఫలం కడితే స్వామి అన్ని కష్టాల్ని నివారణ చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో విశేషంగా వచ్చి స్వామిని దర్శనం చేసుకోండి. అభిషేకాలన్నీ జరుగుతున్నాయి శివుడికి. మీరు కూడా వచ్చి నా సేవల్లో పాల్గొండి. ధర్మం కోసం మనం ఏం చేశాము అనేది ముఖ్యం. మనం ధర్మం గురించి చాలా మాట్లాడతాం, కానీ ఆచరణ చేసినప్పుడే ధర్మం అనేది నిలిచేది. ఆ ధర్మం అనేది దేవాలయాల్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుడికి వెళ్ళటం అనేది ఒక నియమంలాగా పెట్టుకోవాలి. ప్రతిరోజు ఏదో ఒక గుడికి వెళ్ళాలి. కనీసం వారంలో ఒక పెద్ద దేవస్థానానికి వెళ్ళి ఎట్లా జరుగుతోంది, ధూపదీప నైవేద్యాలు ఎలా జరుగుతున్నాయి, అక్కడ సంభావనలు ఎలా జరుగుతున్నాయి, ఆలయం ఎలా ఉంది, అక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి తెలుసుకుని అన్నింటిలో కూడా పాలు పంచుకోవాలి. అప్పుడే సనాతన ధర్మం అనేది దృఢంగా బలంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళ కర్తవ్యం అది. అందుకనే స్వామీజీ వారు ఇన్నిన్ని క్షేత్రాలు స్థాపన చేస్తూ ఉన్నారు. మీరందరూ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని గురువారం ఆదివారం దత్తాత్రేయ స్వామి దర్శనం చాలా విశేషం. గురు పరంపరలో అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. మీకు అందరికీ శుభం.
యాక్ట్ టీవీ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు మీకు అందరికీ అందజేస్తూ ఉన్నారు. వారికి, ఆ వర్గం వారికి అందరికీ కూడా మంచిదవని అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.